Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు మనకు దాదాపు ఒక్కో రైతు ఖాతాకు కూడా రెండు లక్షల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఈ రెండు లక్షల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. ఇందులో భాగంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రైతులకైతే వరాల జల్లులు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి తెలంగాణలో రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనకు యాసంగి సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ వస్తున్నారనమాట. ఈ పెట్టుబడి సాయంలో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పది ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా యాసంగి రైతు బంధు కింద డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గతంలో రెండు లక్షల రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని అయితే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మనకు కొన్ని రూల్స్ని కూడా తీసుకొచ్చారు. ముఖ్యంగా ప్రతి రైతు కూడా బ్యాంకులకు సకాలంలో మనకు వాయిదాలు అనేవి చెల్లించుండాలి, అసలు వడ్డీతో కలిపి. అలాగే మనకు దీనికి సంబంధించి ఒక డేట్ అనేది ఇవ్వబోతున్నారు. అంటే ఆ తేదీ నుంచి ఆ తేదీ లోపల, ఆ సంవత్సరం నుంచి ఆ సంవత్సరం లోపల ఎవరైతే రుణాలు తీసుకున్నారో రెండు లక్షల రూపాయలు వారికి మాత్రమే రుణమాఫీ చేసే విధంగా అయితే కసరత్తులు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా రైతులకైతే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరిన్ని పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఇక వచ్చే నెల నుంచి కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా రైతులకైతే ఎకరానికి పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారనమాట. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.